ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము శ్రావణ మంగళవారాలు. శ్రావణ మంగళవారము అనేసరికి వాస్తవంగా అదొక అందం, అదొక కళ అని అనిపిస్తూ ఉంటుంది. అందున కొత్తగా వివాహమైనటువంటి వాళ్ళకి, మరి ఆ కొత్తగా వివాహమైన స్త్రీ వాళ్ళకి ఇలా 5 సంవత్సరాలు వరుసగా చేసుకోవాలి అని చెప్పేసి కొంతమంది ఇళ్లలో ఆనవాయితీగా వస్తూ ఉంటుంది. కొద్దిమంది ఇన్ని సంవత్సరాలు అని కాదు, కానీ ప్రతి మంగళవారాలు మేము చేసుకుంటాము మంగళగౌరి అమ్మవారిని అని చెప్పేసి కొంతమంది చేసుకుంటూ ఉంటారు. సరే, ఏది ఏమైనా మాంగళ్య బలం కోసం చేసుకునేటువంటిది ఇవన్నీ కూడా. అందుకని ఏ స్త్రీమూర్తి అయినా సరే సహజంగా కోరుకుంటూ ఉంటారు. పసుపు, కుంకుమ, గాజులు, మట్టెలు, మంగళసూత్రము ఈ 5 కూడా తప్పనిసరిగా ఎప్పుడూ అంటి పెట్టుకొని మా దగ్గర ఉండాలి అని చెప్పేసి వివాహమైన ప్రతి స్త్రీ కూడా కోరుకుంటూ ఉంటుంది. సో ఈ శ్రావణ మంగళవారం కొత్తగా వివాహమైనటువంటి స్త్రీలు నోచుకుంటూ ఉంటారు. కొద్దిమంది అయితే కన్నె పిల్లలు కూడా, అంటే వివాహానికి ఎదిగినటువంటి పిల్లలతో కూడా చేయిస్తూ ఉంటారు. ఇంట్లో అమ్మ వాళ్ళు చేయించి ఒక 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు చేయించి వివాహం అయిన తర్వాత ఆ రిమైనింగ్ అంటే మొత్తం 5 సంవత్సరాలు చేయించాలి అనుకున్నప్పుడు మరొకటో రెండో సంవత్సరాలు అప్పుడు చేయిస్తూ ఉంటారు కొంతమంది. ఎక్కువ మంది మాత్రం వివాహమైన తర్వాతనే 5 సంవత్సరాలు నోచుకుంటూ ఉంటారు. చక్కగా మంగళగౌరి పూజ అనేది ముందు రోజున శనగలు నానబెట్టడం, ముందుగా శనగలు తెచ్చుకొని నానబెట్టి ఉంచుకుంటారు. ఆ తర్వాత పూజకు కావాల్సినవన్నీ కూడా సిద్ధం చేసుకుంటారు. ఈ పసుపు, కుంకుమ, పూలు, పండ్లు, అరటి పళ్ళు, అలాగే కొబ్బరికాయ, ప్రధానంగా కొబ్బరికాయలు ఇవన్నీ సిద్ధం చేసి పెట్టుకొని పులగం నైవేద్యానికి సిద్ధం చేసుకుంటారు. అంటే బియ్యంలో పెసరపప్పు వేసి వండుతారు. వండి అది పులగం అంటారు. పైన చిన్న బెల్లం ముక్క పెట్టి నైవేద్యం పెడతారు. అది సిద్ధం చేసుకోవటం ఎందుకంటే మహానైవేద్యంతో సమానము అని చెప్పేసి చేసుకుంటారు నాన్న. సరే, ఆ మరుసటి రోజు పొద్దునంటే మంగళవారం పొద్దున్నే మరి వాళ్ళు మంగళగౌరి అని చెప్పేసి పసుపుతో చేస్తారు. హరిద్ర అని అంటారు. హరిద్ర అంటే పసుపు. పసుపుతో ఒక గణపతిని, ఒక మంగళగౌరిని కూడా చేస్తారు. చేసి ఆ మంగళగౌరికి బొట్టు పెట్టి మంగళగౌరి ముందే ఇవన్నీ కూడా ఉంచుతారు. ఉంచి తోరము అని చెప్పేసి పోస్తారు. తోరము అని అంటే 5 వరుసల దారపు పోగు, 5 వరుసలు వేసి 5 దానికి పసుపు రాసి 5 ముళ్ళు వేస్తారు. ఆ ముళ్ళు వేసేటప్పుడు ఒక పువ్వు కానీ, లేదంటే వాస్తవంగా ఎక్కువ తమలపాకు కానీ, ఇవి మరువం కానీ దమనం కానీ ఏదైనా వేసి కడుతుంటారు. అది అమ్మవారి దగ్గర ఒకటి వచ్చినటువంటి ముత్తైదు అంటే మంగళగౌరిగా భావించి ఒక ముత్తైదుకి కట్టడము, ఆ నోచుకున్న స్త్రీ ఒకటి కట్టుకోవటం అనేది జరుగుతుంది.
అలాగే కాటుక పట్టడము అని అంటారు. అంటే ఒక 5 పిండితో అన్నమాట, అంటే చలిమిడి ముద్దలని చేసి అది ప్రమిదలా చేసుకొని పువ్వు ఒత్తి అనేది వేసి ఆవు నెయ్యి వేసి అవన్నీ వెలిగిస్తారు. జ్యోతులు అంటాం. వెలిగించి ఒక అట్లకాడ అనేది తీసుకొని అట్లకాడకి గంధం రాస్తారు. చక్కగా గంధం రాసి గంధంలో నెయ్యి వేసి గంధం రాసి వాడు కథ చదువుతున్నంతసేపు కూడా అది కాటుక పట్టటము అని అంటారు. తప్పనిసరిగా కాటుక పడతారు నాన్న. అంటే ఆ జ్యోతులు వెలిగించి కథ చదువుతారు, మంగళగౌరి కథ. కథ చదివేటప్పుడు ఇలా ఆ అట్లకాడని ఇలా పట్టుకుంటారు. పట్టుకొని కాటుక ఇవ్వటము, ముత్తైదులకి కాటుక ఇవ్వటం కోసము అలా పట్టుకొని ఆ తర్వాత మళ్ళీ కాస్త నెయ్యి వేసి అంటారు. అది కాటుక సిద్ధమవుతుంది. ఆ అట్లకాడ కూడా ఒక తోరం కడతారు. కట్టి ముత్తైదువులందరికీ కూడా తాంబూలంతో పాటు శనగలు, పువ్వులు, పళ్ళు, గాజులు ఇలా ఏమేమి ఇవ్వదలుచుకున్నారో ముత్తైదుకి తాంబూలంలో వాయనము అంటాం మనం, దాన్ని వాయనము అనాలి. అది ఫస్ట్ ఒక ముత్తైదుని కూర్చోబెట్టి ముత్తైదు కాళ్ళకు పసుపు రాసి బొట్టు పెట్టి గంధం పెట్టి, మీరు గాజులు తీసుకొస్తే గాజులు కూడా ఇస్తే వేసుకుంటారు, ఓ పువ్వు ఇస్తే తల్లో పెట్టుకుంటారు. ఈ వాయనము అనేది తప్పనిసరిగా ఇవ్వాలి. వాయనంతో పాటు శక్తి ఉంటే చీర పెడతారు, లేదా బ్లౌజ్ పీస్ పెడతారు, లేదా తీసుకొచ్చి ఆ వాయనం మాత్రమేనా ఇస్తారు. భోజనము అనేది కూడా తప్పనిసరిగా పెట్టడం మంచిది. ముత్తైదువుకి భోజనం పెట్టడం మంచిది. ఒకవేళ కనుక భోజనం చేయడానికి ఒక కుదరని పక్షంలో ఈ వాయనం ఇచ్చినా చాలు. వీలైనంత వరకు వాయనం అనేది కన్నతల్లికి ఇవ్వడం చాలా చాలా మంచిది. కన్నతల్లికి ఇవ్వడం అనేది ఏ సందర్భంగా అయినా సాధ్యపడని పక్షంలో ఇక అప్పుడు ఎవరైనా ఒక ముత్తైదుని కూర్చోబెట్టి ఇస్తారు. వాడు ఆడపడుచు కావచ్చు, ఎవరైనా ఒక ముత్తైదుని కూర్చోబెట్టి ఇవ్వాలి. ఆ విధంగా గనక ఇవ్వటము చాలా చాలా మంచిది. అంటే మన ఇంటికి మంగళగౌరి వచ్చి తీసుకున్నట్టు. ఈ వాయనము కొంతమందికి ఏంటంటే ఈ ఐదుగురు ముత్తైదువులకు అనేది ఇస్తుంటాం కదా ప్రతి సంవత్సరం. సహజంగా కొత్త పెళ్ళైన వాళ్ళు ఐదుగురికి ఇస్తారు. కొంతమందికి కొన్ని ఏరియాల్లో పెరుగుతుంటారు. రెండవ సంవత్సరం 10 మందికి, మూడవ సంవత్సరం 15, నాలుగో సంవత్సరం 20 మందికి, ఐదవ సంవత్సరం 25 మందికి ఇవ్వాలి. కొన్ని జిల్లాలకి అలా ఉంటుంది, పెరగటము అనేది ఉంటుంటుంది. అలా ఇవ్వాలి కంపల్సరీ. అంతమందిని పిలిచి మినిమం ఇవ్వాల్సిందే, లేదా వాడి ఇంటికి పోయినా ఇచ్చొస్తారు.
ఈ విధంగా వాళ్ళకి బొట్టు పెట్టడం, గంధం రాయటం, కాళ్ళకి పసుపు రాయటం, కాటుక ఇవ్వటం, ఆ వాయనంలో ఒక చలిమిడి ముద్ద, చలిమిడి కూడా ఉండ వేస్తారు. ఒకటి చలిమిడి కూడా తప్పనిసరిగా వేస్తారు కొంతమంది, కొంతమంది వేయరు. అది కూడా వాళ్ళ ప్రదేశాన్ని బట్టి, వాళ్ళ అత్తగారు చెప్పిన దాన్ని బట్టే ఉంటుంది పద్ధతి అనేది. ఆ విధంగా చక్కగా వాళ్ళకి వాయనం అనేది ఇచ్చి వాళ్ళ ఆశీస్సులు అనేవి తీసుకుంటారు. ఇస్తున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, ఇలా 3 సార్లు అని నా వాయనం అందుకునేది ఎవరంటే నేనే మంగళగౌరిని అంటారు. కోరితిని కోరిక అంటే ఇస్తిని వరము అంటారు. వచ్చినటువంటి ముత్తైదువ అంటే ఆవిడ మంగళగౌరి. అప్పుడు వాళ్ళ కాళ్ళకి ఇలా నమస్కారం అనేది చేయాలి. కుడి చేయి పైన ఉండాలి, ఎడమ చేయి కింద ఉండాలి. వారి కుడి పాదాలకి మన కుడి చేయి తగలాలి, వారి ఎడమ పాదానికి మన ఎడమ చేయి తగలాలి. అందుకని కుడి చేయి పైన ఉండాలి. ఎప్పుడూ కూడా ఎవరికైనా కుడి చేయి పైన ఉంచే దండం పెట్టాలి నాన్న. ఎడమ చేయి ఇలా రాకూడదు ఎప్పుడు కూడా. విశేషం ఏంటంటే కుడి చేయి పైన ఉండాలి, ఎడమ చేయి పైన కుడి చేయి ఉండాలి. వారి వచ్చినటువంటి ముత్తైదువ పాదానికి కుడి పాదానికి కుడి చెయ్యి, ఎడమ పాదానికి ఆ ఎడమ చెయ్యి తగలాలి. తగిలి ఇలా ఆశీస్సులు అనేది 3 సార్లు తీసుకోవాలి. ఇది పద్ధతి. మ్యాక్సిమం అందరికీ తెలుసు, ఎవరికైనా తెలియని వాళ్ళు కనీసం నేర్చుకుంటారు అని చెప్పి తెలియజేస్తున్నాను. చక్కగా వాళ్ళతో అక్షింతలు అనేది వేయించుకోవాలి నాన్న. వాడు హ్యాపీగా ఆనందంగా వెళ్ళాలి ఇంటి నుంచి, ఎప్పుడైనా సంతోషంగా వెళ్ళాలి. ఈ వాయనాలు ఇవ్వటం దగ్గర మాత్రం ఒక్కటి ఒక అమ్మగా తెలియచేస్తున్నా, శ్రావణ మంగళవారాలు కానీ శ్రావణ శుక్రవారాలు కానీ ఎప్పుడైనా వీలైనంత వరకు వచ్చినటువంటి వాళ్ళని కింద కూర్చోబెట్టడానికి ప్రయత్నం చేయండి, ఒక చాపరేసి. అలా కుదరని పక్షంలో ఇక ఈ ప్లాస్టిక్ కుర్చీలో ఏదో అందులో కూర్చుంటారనుకోండి. ఇక కింద కూర్చోలేము అన్న వాళ్ళని మాత్రం పైన కూర్చోబెట్టండి. అంటే అది పద్ధతి. అలా కూర్చోబెట్టి వాళ్ళకి ఆ వాయనం మన తాంబూలం ఇచ్చేది మాత్రం అందరికీ సమానంగా ఇవ్వాలి నాన్న. ఒకడికి ఒకలాగా ఒకరికి ఒకలాగా దయచేసి ఇవ్వద్దు. వరలక్ష్మి వ్రతం రోజు కూడా నేను చెప్తున్నాను, ఆ రోజుకైనా సరే తప్పనిసరిగా అందరూ సమానమే నాన్న. వచ్చినటువంటి ముత్తైదులు అందరూ సమానమే. లేదు మా ఆడపడుచు వచ్చింది, లేకపోతే మా అమ్మ వచ్చింది, మా అక్క వచ్చింది, వాళ్ళకి స్పెషల్గా ఇస్తానంటే లోపలి పిలిచి పెట్టుకోండి, మీ ఇష్టం. వాళ్ళకి చీర సారే ఏమన్నా పెట్టాలి అని అనుకుంటే లోపలి పిలిచి, అందరి ముందు మాత్రం ఒకళ్ళని ఒకలాగా మరొకరిని మరొకలాగా ట్రీట్ చేయటం కరెక్ట్ కాదు. మనకు అందరూ సమానమే. అష్టలక్ష్ములు అంటారు. అలా అంతే తప్పించి ఎవరి మనసు నొచ్చుకోకూడదు నాన్న. మనం మనస్ఫూర్తిగా పిలిచాం. పేద గొప్ప తారతమ్యం ఈ తాంబూలాల్లో ఉండదు. ఏమో పేద ముత్తైదు అన్న ఆవిడ అందులోనే మంగళగౌరి ఉండొచ్చు, ఆవిడలోనే ఆవిడే వరలక్ష్మీదేవి కావచ్చు. కాబట్టి అందరూ సమానం నాన్న. అందరినీ ఒకే దృష్టితో చూడాలి, సమానంగా చూడాలి, అందరికీ సమానంగా వాయినాలు ఇవ్వాలి, సమానంగా సిద్ధం చేసి పెట్టుకోండి ముందే. ఒకడికి ఎక్కువ ఒకడికి తక్కువ దయచేసి ఉండద్దు.
ఎందుకంటే నేను కొన్ని విన్నాను, చూశాను, ఇవన్నీ తెలుసు, అందుకనే నేను క్లియర్గా చెప్తున్నాను. ఎవరి మనసు నొచ్చుకోవద్దు ఎప్పుడు కూడా, వాడు హ్యాపీగా వెళ్ళాలి. సరే, వీలైతే మీకు కుదిరితే తామర పువ్వు అమ్మవారికి పెట్టడానికి ప్రయత్నం చేయండి. శ్రావణ మంగళవారాలు కావచ్చు, శ్రావణ శుక్రవారాలు కావచ్చు, తామర పువ్వు అనేటువంటిది ఒక్కటైనా సరే తీసుకొని వచ్చి అమ్మవారి ముందు పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ అది 20 రూపాయలున్నా, 30 రూపాయలున్నా, 50 రూపాయలున్నా ఒక్క పువ్వైనా సరే తీసుకొని వచ్చి అమ్మవారికి సమర్పించండి, అమ్మవారికి ఇష్టం. అలాగే వరలక్ష్మి వ్రతం రోజున మొగలి పువ్వు అని చెప్పేసి కూడా లభిస్తూ ఉంటుంది. ఆ మొగలి పువ్వు అనేటువంటిది తప్పనిసరిగా వరలక్ష్మి వ్రతం రోజు పెట్టండి. వినాయక చవితికి వరలక్ష్మి వ్రతానికి మాత్రం పెట్టాలి. దానికి ఒక కథ ఉంది, ఆ కథ నేను మళ్ళీ తర్వాత చెప్తాను. మొగలి పువ్వు తప్పనిసరిగా పెట్టండి నాన్న, అమ్మవారికి ఇష్టం వాస్తవంగా. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి.